నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ జ్యోతుల నవీన్ గారికి, జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన దేశానికి ఒక పండుగ రోజు. ఆగస్టు 15 స్వతంత్రం వచ్చింది. కానీ మనల్ని మనం పాలించుకునే రాజ్యాంగం మనకు లేదు. డాక్టర్ అంబేద్కర్ గారు ఒక స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసి ప్రపంచ దేశం మొత్తం అన్నీ తిరిగి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు మొత్తం రాజ్యాంగం అంతా రచించి దాన్ని జనవరి 26న అమల్లోకి వచ్చింది. ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరిగింది. మనం స్వేచ్ఛగా జీవించడానికి, ప్రాథమిక హక్కులు కల్పించడానికి, ప్రతి భారతీయుడి రక్షణ కల్పించడం కోసం రాజ్యాంగం పట్ల విధేయత కలిగి జీవిస్తూ దేశం కోసం మనవంతు కృషి చేయడం ప్రతి భారతీయుని బాధ్యత. ఈ పండుగ దినాన భరతమాతకు ప్రమాణం చేద్దాం. దేశం కోసం, దేశాభివృద్ధి కోసం కృషి చేస్తామని. జై హింద్.